ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో సౌందర్య లహరి అరవై ఎనిమిదవ శ్లోకము, వాటి భావము తెలుసుకుందాం. ఓం భుజాశ్లేషాన్నిత్యం పురదమయితుః కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళశ్రియమియం స్వతః శ్వేతా కాలా గురుబహుళ జంబాలమలినా మృణాళీ లాలిత్యం వహతి యదధోహారలతికా. భావం: తల్లి, నీ ముఖపద్మానికి నీ మెడ తొడిమిలాగా ఉన్నది. నీ పతి కౌగిలింతలకు రేగిన పుల్కలు కంటకముల వలె ఉన్నవి. నీ కంఠమందు పులిమిన చందనము అగరు పంకము వలెను, కంఠహారములు తామర తోండ్ల వలెను దర్శనమిచ్చుచున్నవి. Om Sri Matre Namaha. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.